Rangareddy జిల్లా శంకర్పల్లి మండలంలోని టంగాటూర్ గ్రామ పరిధిలోని ఓ ఫామ్ హౌస్ లో వాలీబాల్ టోర్నమెంట్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా GR Kiran, DVM TG RTC మరియు
మాజీ జాతీయ వాలీబాల్ క్రీడాకారుడు Subhashi infra project chairman T Venugopal Reddy Prashanth మాట్లాడుతూ గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించడం, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువత నైపుణ్యాలను అందిపుచ్చుకోవడానికి సిఎస్ విఠల్ మెమోరియల్ ట్రస్ట్ చేయూతనందిస్తుందని ట్రస్ట్ ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ అజయ్ మరియు శ్రీనివాస్ ఎలవర్తి అన్నారు. జాతీయ స్థాయిలో క్రీడాకారులతో టోర్నమెంట్ను నిర్వహించడం అభినందనీయమని, ఇక ముందు నిర్వహించే ఎలాంటి ట్రస్ట్ ఈ కార్యక్రమాలకు మా సంపూర్ణ సహకారం అందజేస్తామని అన్నారు. టోర్నమెంట్లో గెలుపొందిన విజేతలకు ప్రథమ బహుమతిని సదరన్ సునామీ టీంకి, ద్వితీయ బహుమతి మరియు జీఎస్టీ ముంబై, తృతీయ బహుమతి రైల్వేస్ వారు గెలుచుకున్నారు. ప్రథమ బహుమతి రూపాయలు 1 లక్ష, ద్వితీయ బహుమతి 50,000, తృతీయ బహుమతి 25,000 అందజేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షుడు అజయ్, ఇండియన్ ఆర్మీ సునీల్ గౌడ్, సుబీషి వేణుగోపాల్ రెడ్డి, వెంకట్ రవి, గోపాల్, ప్రశాంత్, గిరీష్, భరత్, కిషోర్, జైపాల్ రెడ్డి, వివిధ రాష్ట్రాల క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
Captured. Thank you so much, sir. Memento అందజేయవలసిందిగా కోరుచున్నాను. That's the captain for our Indian Army. Great respect, sir. Vikas and Venkat.
క్రీడాకారుల్ని ఇక్కడ మన ప్రజలందరికీ పరిచయం చేసి ఫ్రెండ్కి మెమోరియల్గా ఈ టోర్నమెంట్ జరపడం చాలా అభినందనీయమైనటువంటి విషయం. A sound mind in a sound body అన్నారు. మైండ్ సౌండ్గా ఉండాలంటే బాడీ సౌండ్గా ఉండాలి. బాడీ సౌండ్గా ఉండాలంటే ఈ గేమ్స్, స్పోర్ట్స్ ఆడాల్సిన అవసరం ఉంది. దీనివల్ల డిసిప్లిన్ పెరుగుతుంది. ఇప్పుడు ప్రతి గేమ్కి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అంపైర్ చెప్పినటువంటి నిర్ణయానికి యాక్సెప్ట్ చేయవలసినటువంటి అవసరం, లా అబైడింగ్ నేచర్ అలవడుతుంది ప్లేయర్స్కి, టీమ్ స్పిరిట్ వస్తుంది. అలాగే ఈ గేమ్స్లో ఒక స్థాయి వచ్చిన తర్వాత అందులో ఉద్యోగానికి అవకాశం కూడా వస్తుంది, స్పోర్ట్స్ కోటా ఉంటుంది. ఇలాంటి ఆరోగ్యకరమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి, సాంఘికంగా ప్రయోజనకరమైనటువంటి ఈ యాక్టివిటీని తీసుకొని ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఇంతమందికి ఆహ్లాదాన్ని కలిగిస్తున్నటువంటి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
So thank you, Mr. Kiran, for coming here. We are very fortunate to meet you. And also, a lot of players came from different parts of India. It's very inspiring and we are very fortunate. A lot of this area, our village friends, school kids, everybody came here with some enthusiasm. It's definitely energizes them and it inspires them. This is very important. But thanks for coming, and motivating this kind of events and supporting this kind of definitely we have been contributing and helping to conduct this kind of sports. And also, we like to Prashant organize women's volleyball tournament also. Definitely, Subishi Cup we can make it. We will sponsor it. So I'm sure with the same enthusiasm we can conduct it. So it motivates a lot of girls around here. 6 years back, మేము స్మాల్ స్టార్ట్ చేసాం కమ్యూనిటీ టీమ్స్ తో. స్లోగా quality of players, quality of game is so good. ఈరోజు ఫైనల్స్ చూస్తుంటే really it's a top class match. Very fortunate to see such kind of players, such kind of game in our village, in our place, in our farm, Srini's farm. Is